కేంద్ర ఉద్యోగులకు శుభవార్త. డిఏ మరియు ర రేట్లు 50% పెంపు. కేంద్ర ఉద్యోగులకు జూలై 1 నుండి నెలవారీ భత్యం పెంపు ఉంటుందని తెలిసింది. మోడీ రెండో పదవీకాలంలో ఉద్యోగులకు సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం జనవరిలో 4% డిఏ పెంచింది. ఆ తర్వాత డిఏను 50%కి పెంచింది. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం 3.0 పదవీకాలం ప్రారంభమైనందున కేంద్ర ఉద్యోగుల కనీస భత్యాన్ని 5% పెంచాలని భావిస్తున్నారు. అయితే దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 50% గ్రాట్యుటీ మాత్రమే లభిస్తోంది. ద్రవ్యోల్బణం మరియు వస్తువుల ధరల పెరుగుదల కారణంగా కొంతమంది ప్రభుత్వం ఇచ్చే జీతంతో వారి రోజువారీ ఖర్చులన్నీ భరించలేరు. కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డిఏ పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో మూడోసారి ప్రధానమంత్రిగా నియమితులైన మోదీజీ జూలై 1 నుంచి ఉద్యోగుల ప్రాథమిక అలవెన్స్ డిఏ ను 4 నుంచి 5%కి పెంచనున్నారు. కేంద్ర ప్రభుత్వం గతంలో పేదరిక భత్యాన్ని 50%కి పెంచగా ఎక్స్, వై మరియు సిడ్ నగరాల్లో వరుసగా ఇంటి అద్దె అలవెన్స్ HRA రేట్లను కూడా పెంచింది. శాతం పరంగా రేటు పెంపుదల క్రింద ఉన్నాయి. కొత్త ఇంటి అద్దె అలవెన్స్ HRA రేట్లు ఎక్స్, వై మరియు సిడ్ నగరాల్లో వరుసగా 30%, 20% మరియు 10%కి పెంచబడ్డాయి. పేదరిక భత్యం 50%కి పెంచబడింది. వరుసగా ఎక్స్, వై మరియు సిడ్ నగరాలకు ఇంతకు ముందు ఇంటి అద్దె భత్యం HRA 27%, 18% మరియు 9% ఉండగా ప్రస్తుతం అది 30%, 20% మరియు 10%కి పెంచబడింది.